అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ముఖ్యంగా ఈ వికలాంగుల పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ కోసమే చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి. మీకు ఏ ఏ డౌట్స్ అయితే ఉన్నాయో అవంతా కూడా మ్యాక్సిమం క్లారిఫై అయిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా ఏదన్నా డౌట్లు ఉంటే కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే ఆ కామెంట్స్కే నేను ప్రతి ఒక్క కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను. ఎందుకంటే చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. నేను డిఫరెంట్ వీడియోస్ చూస్తూ ఉన్నాను, డిఫరెంట్ ఈవెన్ మన దాంట్లో కూడా చాలామంది కామెంట్స్ పెట్టడం ఇవంతా కూడా చూస్తున్నాను. ఏంటంటే చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఇది ఈరోజు ప్రతి ఒక్క డౌట్ క్లారిఫై అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో అడగండి. నేను సపరేట్గా ప్రతి ఒక్క కామెంట్కి కూడా నేను రిప్లై అయితే ఇస్తాను. నా ముఖ్య ఉద్దేశం ఏమంటే అర్హులైన ఏ ఒక్క పెన్షనర్కి కూడా పెన్షన్ పోకూడదు కాబట్టి క్లియర్గా నీట్గా ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మీకు అర్థమవుతుందని అనుకుంటూ ఉన్నాను. మనము గత కొన్ని రోజులుగా చూస్తూ ఉన్నాము, 6వ తేదీ నుంచి పెన్షన్ల వెరిఫికేషన్ స్టార్ట్ అవుతుంది అని మనందరికీ తెలుసు. నేను చెప్తూనే ఉన్నాను. ప్రభుత్వం కూడా సోషల్ మీడియాను మరియు పేపర్ మీడియా ద్వారా వెరిఫికేషన్ గురించి అయితే అందరికీ తెలియజేస్తూ ఉంది. ఇప్పుడు ఏంటంటే రేపటి రోజు నుంచి మనకు హెల్త్ పెన్షన్స్కి వెరిఫికేషన్ ఉంటుంది. హెల్త్ పెన్షన్స్ అంటే ఏవేవి? మంచానికి ఉన్న వారికి ఈ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. తర్వాత ఈ తలసేమియా ఇటువంటి వారందరికీ కూడా ఈ 15,000 రూపాయలు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా రేపటి రోజున పెన్షన్ వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత 6,000 రూపాయలు తీసుకునే వారికి వచ్చే నెల ఉంటుందన్నమాట ఈ వెరిఫికేషన్ అనేది. సో ఇక్కడి వరకు మీకు క్లియర్ అని అనుకుంటున్నాను. ఈ నెల కేవలము 15,000 రూపాయలు తీసుకుంటున్న వారికి మాత్రమే, వచ్చే నెల 6,000 రూపాయలు తీసుకుంటున్న వారికి ఉంటుంది. ఇప్పుడు ఈ 15,000 రూపాయల పెన్షను ఎవరెవరు తీసుకుంటున్నారు, ఎవరికి ఈ నెల ఈ వెరిఫికేషన్ అనేది ఉంటుందో తెలుసుకుందాం. ఎవరైతే మెడికల్ పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో, చక్రాల కుర్చీకి లేదా మంచానికే పరిమితమై ఉన్నవారు మరియు పక్షవాతము, తీవ్రమైన కండరాల బలహీనత కేసులు, ప్రమాద బాధితులు, వీల్చైర్కే పరిమితమైన వారు ఈ కేటగిరీలోకి వస్తారు. వీళ్లతో పాటుగా మల్టీ డిఫార్మిటీ లెప్రసీ వారిని కూడా వెరిఫికేషన్ చేస్తారు. మెడికల్ పెన్షన్దారులకు వారి ఇంటి వద్దనే మెడికల్ టీం తనిఖీ చేస్తుంది. ఈ మెడికల్ టీము ఖచ్చితంగా మీ ఇంటి వద్దకే వస్తుంది. ఎవరైతే 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ ఇంటి వద్దకే మెడికల్ టీము మరి సచివాలయం నుంచి ఒక డిజిటల్ అసిస్టెంట్ వచ్చి వారికి వెరిఫై చేయడం అనేది జరుగుతుంది. తర్వాత 6,000 రూపాయలు పెన్షన్ వాళ్ళకి ఏ విధంగా జరుగుతుంది అంటే వాళ్ళకి దగ్గరలో ఉన్న హాస్పిటల్స్కి వాళ్ళకి ఒకరోజు వెళ్ళాల్సి వస్తుంది అని వాళ్ళ వెల్ఫేర్ అసిస్టెంట్ లేదంటే అక్కడ పెన్షన్ డిస్బర్సింగ్ ఆఫీసర్ అని మీకు నెల నెల పెన్షన్ ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి మీకు ఒక నోటీస్ అనేది ఇస్తారు. పలానా రోజు మీరు మీ దగ్గరలోని ఆసుపత్రికి పోయి ఈ ఎగ్జామినేషన్ చేసుకోవాలి అని చెప్పనైతే మీకు ఇస్తారు. ఎక్కడికి వెళ్ళాలి, ఏమి, ఏ రోజు వెళ్ళాలి, మొత్తం డీటెయిల్స్ వాళ్ళు మీకు ఇచ్చేస్తారనమాట. దాని ప్రకారం మీరు ఆ రోజు వెళ్ళాలి. సో దీనికి సంబంధించి కూడా ఇంకా మీకు డౌట్లు ఉంటాయి నాకు తెలుసు, అవంతా కూడా లాస్ట్లో నేను క్లారిటీగా మీకు చెప్తాను. సో ఇదండి వెరిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇవి. 15,000 రూపాయలకి ఇంటి వద్దకే వచ్చి చేస్తారు. మిగతా వికలాంగులు 6,000 రూపాయలు, 15,000 మరియు 10,000 కూడా వారికి వచ్చి మీకు ఇంటికాడికి వచ్చి చేస్తారు. అదే రిమైనింగ్ 6,000 రూపాయలు వాళ్ళకి మీకు హాస్పిటల్స్ ఇది ఇచ్చేస్తారు. సో హాస్పిటల్స్ డీటెయిల్స్ ఇస్తారు, అక్కడికి వెళ్ళి మీరు ఆ రోజుకెళ్ళి చేసుకోవాలా. దాని తర్వాత ఇక్కడ నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. మీకు ఇచ్చే నోటీస్ అంటే ఎక్కడ ఎప్పుడు పరిశీలిస్తారు, పరిశీలన తేదీ ఏ విధంగా ఉంటుంది, మీ పేరుతో సహా ఏమి ఎక్కడ ఏమి అన్నది డీటెయిల్స్ ఇచ్చేస్తారు. ఏ డేట్న ఇస్తారు అన్నది కూడా మీకైతే ఇస్తారు. సో మీకు ఇక్కడ ఎటువంటి డౌట్ అయితే ఉండదు. ఈరోజు ఏం చేస్తున్నానంటే మనకి ఎక్కడి నుంచి అయితే కామెంట్స్ వచ్చాయో ఆ ఒక్క కామెంట్, ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. ఇక్కడ ఒకరు అడుగుతూ ఉన్నారు, ఏమని అడుగుతున్నారంటే వాళ్ళకి 100% డిజేబిలిటీ ఉంది, ప్లస్ సదరం సర్టిఫికేట్ కూడా ఉంది, మెడికల్ బోర్డ్ సర్టిఫికేట్లు అయితే మా దగ్గర లేదు, మేమేం చేయాలి అని అడుగుతున్నారు. సార్ మీరు ఎవరైతే రిప్లై ఈ కామెంట్ పెట్టారో వాళ్ళకి తెలియజేస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. మీ ఇక్కడ వీళ్ళు మెడికల్ టీం మీ ఇంటి వద్దకు వస్తూ ఉన్నారు కదా, వాళ్ళకి ఆల్రెడీ మీ మెడికల్ హిస్టరీ అంతా కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. ప్రీ పాపులేటెడ్ డేటా అనేసి అని అంటారు. సో మెడికల్ హిస్టరీ అంతా కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఈవెన్ సదరం కూడా వాళ్ళే డౌన్లోడ్ చేసుకుని వచ్చుకునేస్తారనమాట. మొత్తం డేటా వాళ్ళ దగ్గర ఉంటుంది. జస్ట్ వాళ్ళు వచ్చి ఇప్పుడు ఏం చేస్తారంటే మీకు ఈ ఇష్యూ ఉందా లేదా, ఇక్కడ వీళ్ళ దగ్గర ఉండే డేటాకి మీకు సరిపోతా ఉందా లేదా, మీకు ప్రాబ్లం ఎంతవరకు ఉంది, మీకు 100% ఇచ్చారు కదా అంతే ఉందా లేదా ఇంకా ఏమన్నా తగ్గిందా, మీకు ఈ 15,000 రూపాయలే కంటిన్యూ చేయాలా లేదా 6,000 రూపాయలు కంటిన్యూ చేయాలా ఏమి అన్నది వచ్చి ఆ మెడికల్ టీము మిమ్మల్ని ఇంటికి వచ్చి చూసి నిర్ధారిస్తారు. సో మీ దగ్గర ఏం డాక్యుమెంట్స్ లేకపోయినా కూడా మీరేం ఫీల్ అవ్వాల్సిన పనిలే. ఫిజికల్ వెరిఫికేషన్, ఫీల్డ్ వెరిఫికేషన్ అంటేనే ఏంటి అంటే మిమ్మల్ని ఇంటికి వచ్చి చూడడం అనమాట. మిమ్మల్ని ఇంటికి వచ్చి చూసి మీ పరిస్థితి ఏ విధంగా ఉంది అని పరిశీలిస్తారు. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన పనే లేదు. వాళ్ళు వచ్చినప్పుడు మీరు అక్కడ ఉండి మీరు ఎగ్జామినేషన్ చేయించుకుంటే చాలు. దీని తర్వాత ఇంకొకరు అడుగుతున్నారు ఏమనంటే, మేడం, పెన్షన్ తీసుకునే వాళ్ళకు మాత్రమేనా, లేకపోతే సర్టిఫికేట్ ఉన్న వాళ్ళందరూ కూడా హాస్పిటల్కి రావాలనా? పెన్షన్ తీసుకునే వాళ్ళు మాత్రమే అమ్మ. పెన్షన్ ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళకి పలానా డేట్ అని ఇస్తారు. ఆ రోజు పోయి వెరిఫికేషన్కి అటెండ్ అయితే చాలు. లేకపోతే పెన్షన్ తీసుకొని వాళ్ళు అటెండ్ అవ్వకండి, అవసరమైతే లేదు. ఇక్కడ ఇంకొక డౌట్, చాలామందికి ఒక డౌట్ వస్తూ ఉంది, వాళ్ళు వచ్చిన రోజు కానీ మేము లేకపోతే ఎట్లా? క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసిందండి గవర్నమెంట్. మీరు కానీ పలానా రోజు వాళ్ళు వచ్చినప్పుడు వెరిఫికేషన్ లేకపోయినా, పలానా రోజు మీరు పోయి హాస్పిటల్లో వాళ్ళు గవర్నమెంట్ చెప్పిన డేట్కి మీరు పోయి అటెండ్ కాకపోయినా పెన్షన్ అయితే రిజెక్ట్ చేసేస్తాము అని క్లియర్గా అయితే చెప్పారు. కాబట్టి మీకు మీ యొక్క పెన్షన్ ఇచ్చే ఆఫీసర్ మీ ఇంటికి వచ్చి నోటీస్ ఇచ్చినప్పుడు తీసుకోండి, కంపల్సరీ తీసుకొని ఆ డేట్ ప్రకారం ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. లేకపోతే మాత్రము మీది రిజెక్ట్ అయిపోతుంది. ఎందుకు అంటే చాలామంది అనర్హులు కూడా పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు కాబట్టి ఇటువంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకునింది. సో ఇది గమనించండి. తర్వాత ఇక్కడ ఇంకొకరు అడుగుతున్నారు, 6,000 పెన్షన్ తీసుకుంటున్న వారికి కూడా 15,000 పెన్షన్కి ఎలిజిబుల్ అవుతారా? ఇక్కడ ఏంటంటే అండి, ఇది అసలు ఈ వెరిఫికేషన్ అనేది మనకు ఈ కొన్ని పేపర్లో అంతా ఇది వడబోత కోసమే చేస్తూ ఉన్నారు, కావాలని డిలీట్ చేస్తూ ఉన్నారు గవర్నమెంట్ అని చెప్తున్నారు. కానీ కానే కాదండి. ఇక్కడ అసలు ఇది మంచి అవకాశం, అద్భుతమైన అవకాశం. చాలామంది మంచానికి ఉండే వాళ్ళు కూడా 6,000 రూపాయల పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళు పెన్షన్లు ఇచ్చేకి వీళ్ళు వెళ్ళినప్పుడు అంతా కూడా ఏం అడుగుతున్నారు, మాకు 15,000 రూపాయల పెన్షన్ రాయొచ్చు కదా అని పెన్షన్లు ఇచ్చే వాళ్ళందరినీ అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఇటువంటి వాళ్ళకి మంచి అవకాశం. ఎందుకంటే మెడికల్ ఆఫీసరే ఇంటికి వచ్చి చూస్తారు కదా. ఇంటికి వచ్చి చూసినప్పుడు లేదా హాస్పిటల్కి మీరు వెళ్ళినప్పుడు మీ పరిస్థితి ఏంది ఏమి అన్నది వాళ్ళకి అర్థమవుతుంది. అక్కడ సపోజ్ మీకు 50% ఇచ్చుని ఉంటారు. ఇప్పుడు మీకు చాలా బాగాలేకుండా పోయి మీ పరిస్థితి 85% వరకు మీకు కదలలేని పరిస్థితి ఉంటుంది. అటువంటప్పుడు అక్కడ మళ్ళీ వాళ్ళు రాస్తారు ఖచ్చితంగా 85% వీళ్ళకి డిజబిలిటీ ఉంది అని. అటువంటప్పుడు 15,000 రూపాయల పెన్షన్కి అప్గ్రేడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది గమనించండి, ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. మంచాన చాలామంది ముసలి వాళ్ళు మంచాన ఉన్నారనమాట, కదలలేని స్థితుల్లో, లోకోమోటివ్ డిజబిలిటీతో కదలలేని స్థితుల్లో ఉండారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశము. 6,000 రూపాయలు తీసుకుంటా ఉండి 15,000 రూపాయలు పరిస్థితి ఉన్న వాళ్ళకు కూడా ఇది అప్గ్రేడ్ అయితే అవుతుంది. ఒకవేళ మీకు 50% ఇచ్చారు, మీరు బాగాలేనప్పుడు, ప్రజెంట్ మీకు బాగా అయిపోయింది, మీకు అది 30% పడిపోయింది అనుకోండి, అటువంటప్పుడు మీకు పర్సంటేజ్ తగ్గినప్పుడు ఖచ్చితంగా పెన్షన్ అయితే క్యాన్సిల్ చేసేస్తారు. ఎందుకని? నిజమైన అర్హులకు మాత్రమే ఇవి చేస్తారు, అనర్హులకు మాత్రము పెన్షన్లు అనేది ఇంక మీద కొనసాగదు. నిజంగా అర్హులయ్యుండి లేవలేని స్థితిలో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా రీఅసెస్మెంట్ అనేది చేసి వాళ్ళకి మళ్ళా పెన్షన్కి అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుంది. అంతేకాని పెన్షన్లు అయితే డిలీట్ అయితే చెయ్యరు. అంటే ఒకవేళ పర్సంటేజ్ 40% కన్నా కూడా పర్సంటేజ్ తగ్గి వస్తే పెన్షన్ క్యాన్సిల్ అయిపోతుంది. అబౌవ్ 40% వచ్చింది అంటే మీకు పెన్షన్ అయితే కంటిన్యూ అవుతుంది. ఒకవేళ మంచానికే పరిమితం అయిపోయి లోకోమోటివ్ డిజబిలిటీ కానీ ఉంటే అటువంటి వాళ్ళకి అంతా కూడా వీల్ చైర్కే కానీ పరిమితం అయి ఉంటే వారికి 15,000 రూపాయల పెన్షన్ అయితే కంటిన్యూ చేస్తారు. సో ఈ విషయం కాకుండా మీకు క్లియర్ అయిందని అనుకుంటాను మీ డౌట్. దీని తర్వాత ఇంకొకరు తలసేమియాను, సికిల్ సెల్ హీమోఫోలియా వీటి గురించి కూడా చెప్పండి అంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే అండి, ఈ 15,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్లో వీళ్ళందరూ కూడా భాగమే, హెల్త్ పెన్షనర్లందరూ కూడా భాగమే. సో వీళ్ళకు కూడా ఇంటికైతే వచ్చి చేస్తారు, మెడికల్ వెరిఫికేషన్ చేస్తారు. ఒకవేళ మీ దగ్గర రిపోర్ట్లు లేకపోయినా ఈ ప్రాబ్లమ్స్కి తలసేమియా, సికిల్ సెల్, హీమోఫోలియా వీటికి అయితే సదరం ఉండదు. వీళ్ళకంతా డాక్టర్ రిపోర్ట్స్ కావాలి. ఈ డాక్టర్ రిపోర్ట్స్ ఆల్రెడీ వాళ్ళ దగ్గర ప్రీ పాపులేటెడ్ డేటా ఉంటుంది. సో జస్ట్ మీకు వచ్చి వాళ్ళు వెరిఫికేషన్ అయితే చేస్తారు. ప్రాబ్లం ఉంది అంటే కంటిన్యూ చేసేసి వెళ్తారనమాట. కంటిన్యూ అని చెప్పేసి వీళ్ళ దగ్గర ఒక ఫామ్ అయితే ఉంటుంది. ఆ ఫామ్లో ఫిల్ చేసుకొని ఆ ఫామ్లోనే ఈ డీటెయిల్స్ అంతా ఫిల్ చేసి డిఎంహెచ్ఓకి పంపిస్తారనమాట. సో ఇదండి, ఒకవేళ మీ దగ్గర రిపోర్ట్స్ లేకపోయినా ప్రాబ్లం లేదు, వాళ్ళు వచ్చి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసేటప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా అందుబాటులో అయితే ఉండండి. ఇంకొకరు కామెంట్ పెట్టారు ఏమనంటే, 6,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్న వారిలో కూడా 15,000 రూపాయల పెన్షన్కి అర్హులైన వాళ్ళు ఉన్నారు, మంచానికి పరిమితం. ఇదే అండి, దీని గురించే చెప్పాను. సో 6,000 రూపాయలు తీసుకొని ఎవరైతే మంచానికే ఉన్నారో లోకోమోటివ్ డిజబిలిటీ వాళ్ళు మరియు యాక్సిడెంట్ కేసెస్ ఇటువంటి వారికి రీఅసెస్మెంట్కి అయితే రాస్తారు మళ్ళా. అంటే వీళ్ళ పరిస్థితి బాగాలేదు, వీళ్ళకి 15,000 రూపాయలకి ఎలిజిబిలిటీ ఉంది అన్నది రాస్తారు. వాళ్ళు రాసిన తర్వాత అయితే మాత్రము వీళ్ళకి పెన్షన్ 15,000గా వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇంకొకరు ఏమడుగుతున్నారంటే, లోకోమోటివ్ పెన్షన్ పర్సంటేజ్ 90% ఉంది, హెల్త్ పెన్షన్ వస్తూ ఉంది, ఇలాగే కంటిన్యూ అవుతుందా? సో కంటిన్యూ అవుతుందండి. ఒకవేళ మీకు అసెస్మెంట్ చేసినప్పుడు ఒకవేళ పర్సంటేజ్ కానీ తగ్గిపోతే కంటిన్యూ అవ్వదు. ఇదే 90% కానీ మీకు ఉంది అంటే మాత్రము మీరు మంచానికే ఉన్నట్లయితే సో ఖచ్చితంగా అయితే పెన్షన్ కంటిన్యూ అవుతుంది. పర్సంటేజ్ తగ్గితే మాత్రము కంటిన్యూ అవ్వదు. అంటే ఒకవేళ మీకు మరీ 90% ఉన్న వాళ్ళకి మరీ బిలో 40% అయితే వచ్చేది కాబట్టి, సో 85% కన్నా కానీ తగ్గింది అంటే మీకు 6,000 పెన్షన్ ఇస్తారు. లేదు 90% అంతకన్నా ఎక్కువ ఉంది అంటే మాత్రము మోర్ దాన్ 85% మీకు డిఎంహెచ్ఓ పెన్షన్ 15,000 పెన్షనే ఇస్తారు.
ఇక్కడ ఇంకొకరు అడుగుతున్నారండి, life long locomotive orthopaedic disability ఉండి 50%, 55, 60, 65% ఉన్న వాళ్ళకి కూడా ప్రస్తుతం 15,000 రూపాయలు పెన్షన్ వస్తూ ఉంది. ప్రస్తుత ప్రభుత్వ గైడ్లైన్స్ ప్రకారం 85% ఉండాలి అంటున్నారు. తనిఖీకి వచ్చినప్పుడు 85% కంటే తక్కువ ఉంటే ఈ పెన్షన్దారులను ఏం చేస్తారు? ఇది ఏ కేటగిరీ వారిలోను, అంటే ఏ కేటగిరీలో ఉంచుతారు వీళ్ళని అనేసి అడుగుతున్నారండి. So as per government norms 85% కన్నా తక్కువ ఉంటే వీరికి మెడికల్ పెన్షన్ రాదు, డిజేబిలిటీ పెన్షన్ వస్తుంది. అబౌవ్ 85 అండ్ అబౌవ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే 15,000 అయితే వస్తుందండి. ఇది గమనించండి. పెన్షన్ అయితే తొలగిపోదు, కానీ ఒకవేళ పర్సంటేజ్ తగ్గుంటే మాత్రము వీరికి డిజేబిలిటీ 6,000 పెన్షన్ అయితే వస్తుంది. సో ఇదండి, నాకు ఎవరైతే కామెంట్స్ రూపంలో డౌట్స్ పెట్టారో ఇవన్నీ కూడా నేను మీకు చెప్పానని, అడ్రస్ చేశానని అనుకుంటా ఉన్నాను. మీకు ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను మీ నేము ఏది కూడా కనిపించకుండా మీ కామెంట్స్ ప్రతి ఒక్కదానికైతే ఈ విధంగా వీడియో చేసి అయితే రిప్లై ఇస్తాను. మీకు ఎవ్వరికి ఏ డౌట్ ఉన్నా కూడా అడగండి. దీనివల్ల ఏమంటే మీకు క్లారిటీ ఉంటుంది, మీరు ఇబ్బంది పడకుండా ఈ వెరిఫికేషన్లో పాల్గొని మీ పెన్షన్లు కూడా కంటిన్యూ చేసుకుంటారని ఆశిస్తాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఎక్కువ లైక్ చేయడం వల్ల పెన్షనర్లు అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, వాళ్ళు కూడా లబ్ధి పొందుతారు ఈ కారణంగా. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మేము పెట్టిన ఎఫర్ట్స్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేస్తారని అయితే ఆశిస్తున్నాను. మ్యాక్సిమం వీడియో రీచ్ అయ్యేలాగా చూడండి. మీకున్న చిన్న డౌట్ కాదు, పెద్ద డౌట్ కాదు, ఏ డౌట్ ఉన్నా చెప్పండి. మీకు చెప్పినారంటే నేను మళ్ళీ నైట్ లోపల ఈ కామెంట్స్ని బట్టి 1-2 వీడియోలు కావాలన్నా కూడా నేను చేస్తాను ఖచ్చితంగా. ఈరోజు కంప్లీట్గా నేను ఈ వికలాంగుల పెన్షన్ల కోసమే ఈరోజు మొత్తము కూడా కేటాయిస్తాను. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా అడగండి. ఈరోజు నేను ప్రతి ఒక్కరికి రిప్లై అన్నా ఇస్తాను, లేదా మళ్ళీ ఈ విధంగా వీడియోస్ చేస్తా అన్నా ఉంటాను. ఓకే అండి, thank you very much.